సబ్స్క్రైబ్ చేసుకొని రాస్తే ఫ్రీ ఇచ్చేద్దాం అన్నట్టు కుక్క పిల్లలు. Hello guys, welcome back to our channel Mr Sunny Crazy Dog Lover. So friends, ఇలా ఎందుకు వచ్చినా అనుకుంటున్నారా? పప్పీ గివ్ అవే స్టార్ట్ అయిపోయింది. పప్పీ ఇచ్చేసినాం కదా, ఇంకో పప్పీ అనేది రెడీ ఉన్నాం. సో ఒక యూట్యూబ్లో ఒకరిని సెలెక్ట్ చేసినాం, ఈ పప్పీ ఇద్దాం అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్ చలో పోదామా? హాయ్ ఫ్రెండ్స్, సో నేను మార్కెట్ రమ్మన్నా ఫ్రెండ్స్. మార్కెట్ అంటే మా ఇంటి దగ్గరనే ఉంటుంది, సో వీళ్ళకి కూడా దగ్గరనే ఉంటుంది అని చెప్పేసి రమ్మని చెప్పిన. వచ్చేసిండు, తనే బండి వాడు పెట్టేది. సో అని చూద్దాం ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయో. Hi hi. So మొత్తానికి అయితే వచ్చేసిండు. Hi bro. Hi bro, ఎట్లున్నది, ఎట్లా అనిపించింది బ్రో?
ఆయన అసలు అనుకోలేదు, ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను ఏదో కామెంట్స్ చూసి ర్యాండమ్గా పెట్టేసిన, నువ్వు గివ్ అంటే నమ్మలే కానీ ఏదో ర్యాండమ్గా పెట్టేసిన, నువ్వు మెసేజ్ చేసినావు, నేను అనుకోలే. వచ్చే వరకు కూడా నమ్మలే. నీ చేతిలో పప్పి చూసినాక ఏదో చూసిన, మంచిగా ఉంది పప్పి కూడా. మీరు స్టార్టింగ్లో పెట్టిన వీడియోస్ కూడా కొన్ని చూసినా అన్న, అవి చూసినాక చిన్న హోప్ ఉండే ఇస్తాడు.
అయితే బ్రో అందరు ఏమనుకుంటారంటే లైక్ల కోసం కామెంట్ల కోసం అట్లా గివ్ అవే ఇస్తున్నాను అనుకుంటారు, కానీ అస్సలు మన గివ్ అవే అట్లా కాదు. గివ్ అవే అంటే గివ్ అవేనే. బ్రో
నేను హన్మకొండ నుంచి వచ్చిన అన్న, గుండ్ల సింగారం.
ఓకే ఓకే బ్రో, మీకు బ్రో గివ్ అవే పప్పి అయితే రెడీగా ఉంది, సో ఇచ్చేస్తున్నా మనకి. బ్రో ఎట్లుంది బ్రో పప్పి?
ఎక్స్పెక్ట్ కూడా చేయలే అన్న, పప్పి కూడా క్యూట్ ఉంది, అది మంచిగా ఉంది. అసలు నేను యూట్యూబ్లో చూపించింది ఇస్తావు అనుకోలే అన్న, కానీ ప్రింట్ అదే ఇచ్చినావు.
బ్రో చూపించడానికి ఏ పప్పి ఇస్తే ఆ పప్పి ఇవ్వబుద్ధి అవుతుంది కదా బ్రో. సో మా సబ్స్క్రైబర్స్కి అంటే అట్లే ఉంటుంది బ్రో. వీడియోని లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది మీకు. నీకు ఎట్లా అనిపించింది బ్రో వీడియో చూసినాక యూట్యూబ్లో?
Thanks అన్న, అసలు ఎక్స్పెక్ట్ చేయలే. అన్ననే కాల్ చేసి రమ్మన్నాడు. ఆ 300 కామెంట్స్లో నేను ఏదో ర్యాండమ్గా పెట్టేసినా అని వచ్చింది.
సో నేను వీడియో పెట్టినా అంటే మీరు చూసినాక మీరు ఎక్స్ప్రెషన్ ఏంటి అసలు, అది మీరు ఎట్లా అసలు ఎట్లా ఏమనుకున్నారు?
ఏదో ర్యాండమ్గా చూసినా అన్న, మీ వీడియో వచ్చింది, కొత్త యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టుంది అన్నది కూడా పెట్టేసిన. కొత్త యూట్యూబ్ ఛానల్కి ఏం గివ్ ఇస్తాడు రా అనుకున్నా అని కామెంట్ పెట్టేసిన. తక్కువ కామెంట్స్ ఉన్నాయి కానీ 300 కామెంట్స్లో నాది ఒక్కది సెలెక్ట్ చేసి అన్ననే కాల్ చేసిండు. నాది వరంగల్ అన్న, హన్మకొండ.
ఓకే,
హన్మకొండ.
మన యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇస్తాం, యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇస్తాం, ఫ్రీగానే ఇస్తున్నాం. సో ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నాడు, ఇచ్చేస్తున్నా.
Thanks అన్న.
ఎట్లా అనిపించింది?
Thanks అన్న.
కనిపించింది.
సేమ్ అల్లులో ఉన్నట్టే, సేమ్ అల్లులో ఉన్నట్టే ఉందన్న. అదే ఇచ్చినావు, నేను వేరే ఇస్తావు అనుకున్నా, ఏదో వేరే ఇస్తావు అనుకున్నా కాల్ చేసి.
సో మన సబ్స్క్రైబర్ చూసిన హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అసలు. బ్రో దీనైతే మంచిగా చూసుకో. మీ ఇల్లు ఎక్కడ?
ఓకే అన్న. మాది హన్మకొండ అన్న.
హన్మకొండ. హన్మకొండ.
హన్మకొండ, హన్మకొండ గుండ్ల సింగారం. మా గుండ్ల సింగారం అన్న, అక్కడ నుంచి వచ్చిన.
ఓకే. సో బ్రో మీరైతే పప్పిని అమ్ముకోడు ఇది ఇస్తలు చేయొద్దు. నేను సండే సండే వీడియో కాల్ చేస్తా, చూపియండి నాకు, ఓకేనా?
ఓకే అన్న.
Okay, thank you so much bro.
Okay అన్న, రైట్.
ఎట్లా వచ్చారు? బండి మీద వచ్చారా?
బైక్ మీద వచ్చిన అన్న.
ఓకే బ్రో, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోమనండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. Mister Sunny crazy dog lovers.
Mister Sunny crazy dog lovers అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks అన్న, thank you.
Okay,
Call చేస్తా అన్న మీకు ఎవ్రీ సండే వీడియో కాల్ చేస్తా.
ఇంకో పప్పి ఉంది, సబ్స్క్రైబ్ చేసుకో. ఇంకో పిల్లు ఉన్నది, ఇంకో పిల్లు ఉన్నది, సబ్స్క్రైబ్ చేసుకో. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీగా ఇస్తున్నా, ఇప్పుడు ఫ్రీగా ఇచ్చేసినాయి నాకు. అదే యూట్యూబ్లో రాయి, యూట్యూబ్ ఉంటుంది మనకి, మిస్టర్ సన్నీ క్రేజీ డాగ్ అని ఉంటుంది, దానిలో సబ్స్క్రైబ్ చేసుకొని రాస్తే ఫ్రీగా ఇచ్చేద్దాం అన్నట్టు కుక్క పిల్లల్ని. Okay bro, right.